చిక్కవరపు సుబ్బరామిరెడ్డికి బ్యాంకులు 5,700 కోట్ల రూపాయల అప్పును మాఫీ చేశాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న పెద్దల అనుమతి లేకుండా ఇంత పెద్ద మొత్తంలో బ్యాంకులు అప్పును మాఫీ చేయడానికి అంగీకరించవు. తెర వెనక ఏం జరిగిందనేది ప్రజల ఊహాశక్తికే వదిలేస్తున్నాం. సుబ్బరామిరెడ్డికి చెందిన గాయత్రి ప్రాజెక్ట్స్ కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలోని బ్యాంకుల కన్సార్టియంకు 8,100 కోట్ల రూపాయల రుణం చెల్లించాలి. కెనరా బ్యాంకుకు 1,910 కోట్లు, బ్యాంక్ ఆఫ్ బరోడాకు 1,382 కోట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంకుకు 880 కోట్లు, ఐడిబిఐకి 1,015 కోట్ల అప్పు పెట్టింది. అయితే 2022లో ఈ కంపెనీ ఎన్సీఎల్టీలో దివాలా పిటిషన్ వేసింది. గాయత్రి ప్రాజెక్ట్స్ను కొనడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో వన్ టైం సెటిల్మెంట్ కింద 2,400 కోట్లు చెల్లిస్తామని సుబ్బరామిరెడ్డి ముందుకు వచ్చారు. దీనికి ఎన్సీఎల్టీ ఒప్పుకోవడంతో 5,700 కోట్ల రూపాయల రుణం మాఫీ అయింది. విజయ్ మాల్యా, లలిత్ మోడీ, నీరవ్ మోడీ ఇలా చెప్పుకుంటూ పోతే బ్యాంకులకు వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టి దేశం విడిచి పారిపోయిన పారిశ్రామికవేత్తలు ఎందరో ఉన్నారు. ఈ రోజు వరకు వారిని వెనక్కి తెప్పించని కేంద్ర ప్రభుత్వం మరోవైపు సుబ్బరామిరెడ్డి లాంటి వారికి వేల కోట్ల రుణాన్ని మాఫీ చేస్తున్నాయి. చిన్న రైతు, విద్యార్థి, సగటు మనిషి తీసుకున్న రుణం చెల్లించకపోతే వారి ఆస్తులు వేలంపాట వేసి ఆత్మహత్య చేసుకునేలా పురికొల్పే బ్యాంకులు సుబ్బరామిరెడ్డి లాంటి వారికి వేల కోట్ల రుణాన్ని మాఫీ చేసి అవే ఆత్మహత్యకు పాల్పడుతున్నాయి. చివరగా అర్థమైంది ఏంటంటే మన దేశంలో డబ్బున్న వారికో న్యాయం, డబ్బు లేని వారికో న్యాయం అమలవుతోందని.
ఏమే?
సినీ నిర్మాతగా, రాజకీయ నేత.